టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుపతి శ్రీవారి ప్రసాదంలో బాత్రూంలు కడిగే యాసిడ్ను కలిపారని సంచలన వ్యాఖ్యలు చేశారు. నెయ్యిలా కనిపించేందుకు యాసిడ్ వాడారని ఆయన ఆరోపించారు. సిట్ రిపోర్ట్కి మించిన ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని, జగన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఇకపోతే జగన్ కాపుల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాపుల కోసం మాట్లాడే నైతిక హక్కు జగన్కు లేదన్నారు.
అసలు మీరు ఏమనుకుంటున్నారు? అది నెయ్యి పదార్థం కల్తీ నెయ్యి అంటున్నారు. కల్తీ నెయ్యి కాదు సార్, ఇంకా మీకు ఘోరం డీప్గా వెళ్ళినట్టయితే వాళ్ళు కలిపినటువంటిది, వాడినటువంటిది, మనం ఏదైతే బాత్రూములు కడుక్కోవడానికి ఉపయోగిస్తామో యాసిడ్, దాన్ని ఉపయోగించారు నెయ్యిగా కనపడడానికి, మార్పు రావడానికి అని చెప్పి. అంటే ఎంత నికృష్టమైనటువంటి పని అండి ఇది. అంటే హిందువులంటే ఎంత అమాయకంగా కనిపిస్తున్నారా? మేము గౌరవిస్తాం అన్ని మతాల్ని కూడా, మరి మా మీద ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి నీకు ఇంత కక్ష? ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి నికృష్టమైనటువంటి కార్యక్రమం ద్వారా ప్రపంచ దేశాల్లోనే మాకేం జరిగిపోలే, నీ పరువు ప్రతిష్ట మంట కలిసిపోయాయి. అంతో ఎంతో నీ తండ్రి ఏదైనా ప్రజల్లో మనసులో చిన్న స్థానం సంపాదించుకున్నాడు అంటే ఇవాళ అది సమూలంగా కూలిపోయింది. జగన్మోహన్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త, ఇక్కడ నిన్ను వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడిగా నేను చెప్తున్నా, ఇవాళ ఖచ్చితంగా నీ మీద సిట్ రిపోర్టుని మించి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఆ ఆధారాలన్నింటినీ తీసుకుని సుప్రీం ఏదైతే సుప్రీంకోర్టు సిట్టు నేసిందో సిట్టు కూడా సక్రమంగా ఇక్కడ సరి అయినటువంటి విధానంలో ముద్దాయిల్ని నిర్ధారించలేకపోయింది. వాళ్ళు కూడా నిర్ధారించాల్సినటువంటి బాధ్యత ఇవాళ ఉంది అని చెప్పి రేపు సుప్రీంకోర్టులో మేము అప్పీల్ చేయబోతున్నాం. అసలు మీరు